నమస్తే, Madan TV News ఛానల్ను వీక్షకులు బాగా ఆదరిస్తున్నారు. అయితే సమాచారాలు వీక్షించిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. నా బనగానపల్లె నా ఆరోగ్యం అనే కాన్సెప్ట్తో నేను బనగానపల్లెలో ప్లాస్టిక్ నివారించాలని చెప్పేసి ఒక రెండు నెలల నుంచి కూడా మన బనగానపల్లెలో ఉన్న వ్యాపారస్తులను అందరినీ కలవడం, వాళ్ళతో మీటింగ్స్ పెట్టుకోవడం, స్కూళ్ళన్నీ తిరగడం, వాళ్ళకి వాళ్ళని మోటివేషన్ చేయడము అంత జరుగుతూ ఉంది. రెండు నెలల నుంచి కూడా అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తున్నారు. బనగానపల్లె ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించాలా, ప్లాస్టిక్ లేకుండా చేయాలని ప్రతి ఒక్కరూ ఆలోచించి మీరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అం అందులో భాగంగా రేపు అనగా ఇరవై ఎన్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారము ఉదయం పది గంటల నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. మా ఇంటి నుంచి ఆస్థానం మీదుగా మన పెద్ద గ్ర పెద్ద గ్రౌండ్ దగ్గరికి వెళ్తాము. బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. అందరూ కూడా అక్కడికి రా కలిసి పోదాము. అక్కడ ఒక మీటింగ్ ఉంటుంది. మీటింగ్ తర్వాత భోజనాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరూ రండి, చేయి చేయి కలుపుదాం, అడుగు అడుగు వేద్దాం, మన బనగానపల్లెలో ప్లాస్టిక్ లేకుండా చేద్దాం. దయచేసి అందరూ సహకరించి ర్యాలీని విజయవంతం చేసి మన బనగానపల్లెలో ప్లాస్టిక్ లేకుండా చేద్దాం. అందరి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లాస్టిక్ నివారిద్దామని చెప్పినప్పుడు చెట్ చెట్లను కూడా నాటుతాము అని కూడా చెప్పాను. ఆ చెట్ల దాని వాటి కోసం అని చెప్పేసి కుండీలు కూడా ఆర్డర్ పెట్టాము. నిన్నటి నుంచి కుండీలు వస్తున్నాయి. వచ్చిన కుండీలు వచ్చినట్టు జిఎం టాకీస్ నుంచి కూడా దింపుతూ వెళ్ళిపోతున్నారు. కొంతమంది తెలియక అవి ఏమన్నా చెత్త కోసమేమో అని చెప్పేసి చెత్త వేస్తున్నారు. అవి చెత్త కోసం కాదు, అవి చెట్లు నాటడం కోసమే దించుతున్నాము. దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు. ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.